శబరిమల యాత్రలో పెదపాదం అంటే ఏంటి, చిన్నపాదం అంటే ఏంటి అని అడుగుతున్నారు. శబరిమల యాత్రలో పెదపాదం, చిన్నపాదం అనేది రెండు కూడా సన్నిధానానికి వెళ్ళేటువంటి రెండు విభిన్నమైనటువంటి మార్గాలు. ఈ రెండు మార్గాలు వాటి వాటి యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. పెదపాదం అంటే పెద్ద మార్గం. ఇది శబరిమల యాత్రలో అత్యంత ప్రాచీనమైన మరియు సాంప్రదాయకమైనటువంటి మార్గం, కష్టమైనటువంటి మార్గం. ఈ మార్గంలో కన్యాస్వామిని మొదటిసారి మాల వేసుకున్న భక్తులు ఎక్కువగా ఎంచుకుంటారు. ఈ మార్గం మనకి ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఎరిమేలి దగ్గర నుంచి మొదలవుతుంది. దాదాపు 40 నుంచి 45 కిలోమీటర్ల వరకు ఈ యొక్క మార్గం ఉంటుంది. ఇది దట్టమైనటువంటి అటవీ ప్రాంతం గుండా సాగుతుంది. ఇది చాలా కష్టతరమైనటువంటి కఠినమైనటువంటి మార్గం. ఇది కరిమల వంటి ఎత్తైన నిటారుగా ఉండేటువంటి కొండలు ఇక్కడ ఉంటాయి. ఈ మార్గం అయ్యప్ప స్వామి మహిషిని సంహరించే మార్గంగా భావిస్తారు. ఈ మార్గంలో పడితోడు, అలుతా నది, కరిమల వంటి అనేక పవిత్ర ప్రదేశాలు ఇక్కడ ఉంటాయి. వాటి చూడటం కోసం పెదపాదం చేయాలి. భక్తులు ఈ మార్గంలో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ మార్గంలో ప్రయాణించడం ద్వారా భక్తులు తమ మనసుని, శరీరాన్ని శుద్ధి అవుతాయని నమ్ముతారన్నమాట. అలసటను అధిగమించి స్వామి సన్నిధికి చేరుకోవడం వారికి ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇక్కడ ఇస్తుందన్నమాట. ఇది పెదపాదం. ఇక చిన్న పాదం అంటే సౌకర్యవంతమైన మార్గం. ఇది శబరిమల యాత్రకు ఉండే సులభమైన ఆధునికమైనటువంటి మార్గం. బస్సులో పంబా నది వరకు వెళ్ళి అక్కడి నుంచి కాలినడకన బయలుదేరి ఈ మార్గంలో వెళ్తూ ఉంటారు. ఈ మార్గం కేవలం 5-6 కిలోమీటర్లు మాత్రం పొడుగు మాత్రం ఉంటుంది. ఇది పంబా నది ఒడ్డున మొదలవుతుంది. వయసు మీద పడిన వారు, అనారోగ్యంతో ఉన్నవారు లేదా ఆలస్యంగా యాత్ర మొదలుపెట్టిన వారు ఈ మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు. ఈ మార్గంలో బస్సులు, హోటళ్ళు, రెస్టారెంట్లు, రూములు వంటి సౌకర్యాలు మొత్తం కూడా అందుబాటులో ఉంటాయి. ఈ మార్గం ద్వారా భక్తులు పంబా నదిలో స్నానం చేసి అయ్యప్ప సన్నిధానానికి చేరుకుంటారు. పెదపాదం అనేది కఠినమైన, ఆధ్యాత్మికమైన, అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి సాంప్రదాయ మార్గంగా ఉంది. చిన్నపాదం అనేది సులభమైన మార్గం. తక్కువ సమయంలో అయ్యప్ప సన్నిధికి చేరుకోవడానికి వీలు కలిగించే అధునాతనమైనటువంటి మార్గం. రెండిట్లో ఏ మార్గాన్ని ఎంచుకున్నా భక్తుల లక్ష్యం అయ్యప్ప స్వామి దర్శనం పొందడమే. అనాథ రక్షకనే sharanamayyappa.